Hello friends, welcome to my channel. Friends, ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మనం లైఫ్లో చాలా రకాల ఫెయిల్యూర్స్ని చూస్తూ ఉంటాం. సో ప్రజెంట్ అయితే ఇది exams సీజన్ కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళ మైండ్లో ఏం రన్ అవుతుంది? ఖచ్చితంగా నేను పాస్ అవుతానా, ఫెయిల్ అవుతానా, నాకు అన్ని మార్క్స్ వస్తాయా లేవా? సో మనం రాసిన ఎగ్జామ్ పేపర్ని ఎగ్జామ్ హాల్లో ఇచ్చేసి వచ్చినప్పటి నుండి ప్రతి ఒక్కరూ దాని గురించి ఆలోచిస్తారు. నేను ఎన్ని మార్క్స్కి రాశాను, ఓకే 10 మార్క్స్ క్వశ్చన్ వచ్చింది, ఆ 10 మార్క్స్ క్వశ్చన్కి ఖచ్చితంగా 10 మార్క్స్ వేస్తారా, ఒకవేళ 7 వేస్తే ఎలా, ఒకవేళ నేను ఆ ఆన్సర్ని పర్ఫెక్ట్గా రాయలేదు, సగం కరెక్ట్గా రాశాను, సగం ఇంకేదేదో రాశాను, మరి దానికి ఎలా మార్క్స్ ఇస్తారు, అన్నీ కలిపినా కూడా 35 వస్తాయా అని ఇలాంటి క్యాలిక్యులేషన్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్ చేస్తూనే ఉంటారు. అంటే ఎవరైతే బాగా చదివి వాళ్ళకి తీరా ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ కొంచెం అటు ఇటుగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇలానే రాస్తారు. ఎందుకంటే వాళ్ళకి క్వశ్చన్ పేపర్లో సగం తెలిసినవి రావచ్చు, సగం తెలియనివి రావచ్చు. సో ఇలా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి కన్ఫ్యూజన్ ఉంటుంది. బాగా చదివి ఫెయిల్ అయితే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది కదా. మరి అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, మీ అందరికీ నేను ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను. ఎవరైతే 10th exams, inter exams, degree exams, ఏ ఎగ్జామ్ అయినా కూడా మీరు రాసిన తర్వాత మీరు దాని నుంచి బయటకు వచ్చేయండి. ఎందుకంటే మీరు రిజల్ట్ వచ్చేంత వరకు దాని గురించి ఎప్పుడు ఆలోచన పెట్టుకోకండి. ఎందుకంటే జీవితం అనేది చాలా ఇంపార్టెంట్ మనిషి లైఫ్కి. ఎగ్జామ్ అనేది కూడా ఇంపార్టెంట్, కానీ ప్రతి దానికి ఎగ్జామ్లో పాస్ అయితేనే వాల్యూ ఉంటుంది జీవితానికి అని అనుకోవడం పొరపాటు. ఎందుకంటే మనం బాగా రాసినా కూడా కొన్ని టైమ్స్ మనకి పేపర్ అనుకూలంగా రాకపోవడం వల్ల, సంథింగ్ రీజన్స్ వల్ల ఫెయిల్ అవుతూ ఉంటాం. సో మీరు ఫెయిల్ అయినప్పుడు ఖచ్చితంగా డిప్రెషన్కి వెళ్ళకూడదు. ఎందుకంటే ఎగ్జామ్ అనేది మీ జీవితం కాదు. లైఫ్లో ఇలాంటి ఫెయిల్యూర్స్ మనం చాలా చూడాల్సి వస్తుంది. సో వాటి ముందు ఎగ్జామ్ అనేది చాలా చిన్నది. ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఇంకొకసారి ట్రై చేసి రాయొచ్చు. ఒకవేళ అసలు మీకు exams రాయడమే ఇంట్రెస్ట్ లేదు, చదువుకోవడమే ఇంట్రెస్ట్ లేదు, కానీ ఫోర్స్గా మీరు చదువుతున్నారు పేరెంట్స్ గురించి, అలా అనుకునే వాళ్ళు, సో దయచేసి పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే, మీరు ఎంత బలవంతంగా ఫోర్స్ఫుల్గా వాళ్ళని చదివించినా కూడా వాళ్ళ మైండ్కి చదువు అనేది ఎక్కదు. సో వాళ్ళకి ఇంకా ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో సో వాటి మీద ఫోకస్ చేయనివ్వండి. I mean వాళ్ళకి డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉందా, సింగింగ్ ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉందా అనేది తెలుసుకొని వాటిలో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే చదువు అనేది ప్రతి మనిషికి ఇంపార్టెంటే, కానీ బలవంతంగా చదవడం అనేది కూడా అది ఒక రకమైన ఏమంటారు, టార్చర్ లాంటిది. ఇష్టం లేకుండా చదువుకోవద్దు. ఒకవేళ ఇష్టం ఉన్న వాళ్ళు చదువుకొని ఫెయిల్ అయితే సూసైడ్ లాంటివి ఇలాంటివి అస్సలు చేసుకోవద్దు. ఎందుకంటే మీకు మీ పేరెంట్స్ ఇంపార్టెంట్, ఎగ్జామ్ ఇంపార్టెంట్ కాదు. మీరు exams ఫెయిల్ అయినంత మాత్రాన జీవితాన్ని ఫెయిల్ అయినట్టు కాదు. ఇంతకు మించిన exams మీ లైఫ్లో మీరు చూడాలి అనుకుంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు ఫెయిల్ అయిన ఎగ్జామ్ అనేది అది చాలా చిన్న విషయం అని మీరు గుర్తించాలి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.